ఫ్లడ్ మిటిగేషన్ ఉంది. అయితే ఉండి చేసుకోవాలి. వాళ్ళు ఇచ్చేది ఎవరో ఎక్స్ని పెట్టి వైని పెట్టి జెడ్ పెట్టి గిట్టుబాటు కాదంట. వాళ్ళ దగ్గరుండి చేసుకుంటేనే గిట్టుబాటు అవుతుంది, అట్లాంటి గిట్టుబాటు కాదంట. అది చూసుకోండి. వీళ్ళిద్దరిది అక్కడ యాక్చువల్గా
తీసుకుంటాను మీటింగ్ అవగానే.
వాళ్ళు ఏదంటారు, బండ్లు పెట్టేసి అసలు లేకుండా ఉంటే అది మేమే పెట్టుకుంటాం కదా సార్ బండ్లు. వాళ్ళ దగ్గరుండి చేసుకుంటే మేము ఇచ్చేది గిట్టుబాటు అవుతుంది. ఇలాంటి చేయాలమ్మా. మంచి ఇవాళ ఈవినింగ్ నెక్స్ట్ టైం ఇటు ఇచ్చేస్తే పోతాడు, ఎందుకు డిలే చేయకుండా. ఇప్పుడు రెండు రకాలు వాళ్ళిద్దరూ. ఒక్క నిమిషం సరే, పర్సనల్ ప్రాబ్లమ్స్ చనిపోయింది. నాకు కూడా చాలా బాధ వేస్తుంది. మీరు అమ్మాయి చాలా డెడికేటెడ్, యాక్టివ్,
హైదరాబాద్ పాప గారు
వెరీ యాక్టివ్. నిజంగా చాలా చాలా బ్యాడ్. సరే అయిపోయింది. ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళ ఇక్కడ ఎవరు బంధువులు ఉండాలి,
నాయనమ్మ.
నాయనమ్మ వీడి దగ్గర ఉంచుకుంటామంటే విఆర్ఐ స్కూల్ అడ్మిషన్ పెట్టేస్తాం. లేదు వాళ్ళు ఒంగోలుకి వెళ్తామంటే ఇద్దరి పేరుతో 50 లక్షలు 50 లక్షలు డిపాజిట్ చేస్తాం. ఒక్క నిమిషం, ఎందుకంటే విఆర్ఐ స్కూల్ చాలా హై స్టాండర్డ్ చేస్తున్నాం. విఆర్ఐ స్కూల్ చాలా హై స్టాండర్డ్, మోడల్గా హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి చెప్పు ఇలా ఉంటుంది.
వాళ్ళ నాయనమ్మని చెప్తాను.
చెప్పు. ఎవరు పిల్లలా? చిన్నపిల్లలు కదా,
నైన్త్ 10th.
Ninth కాబట్టి ఇంకా 1 ఇయరే కదా. కాబట్టి దానికంటే కూడా ఇంకా అక్కడ కంఫర్టబుల్ అయినప్పుడు 50,000
వాళ్ళ ఓకే.
నెక్స్ట్ టైం వచ్చి. నేను సచివాలయ స్టాఫ్ కూడా మీరు అఫీషియల్గా సచివాలయ స్టాఫ్ చెప్పి చేసుకున్నాడు ఫస్ట్ ప్రయారిటీ. బీడీలు చుట్టేవాళ్ళు, చుట్టలు చుట్టేవాళ్ళు, స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్స్, తర్వాత మదర్, వీళ్ళే సరిపోతారేమో. మనకు కావాల్సింది మొత్తం ఒక మనం పెట్టి ఇంకో సెక్షన్ అట్లా మనం 2000, ఎందుకంటే ఇదంతా అఫీషియల్ కాదు. ఇలాంటి అదేమంటే డబ్బులు లేవు సార్, మేము చేయలేకపోతున్నాం సార్, లేట్ అవుతుంది సార్ అంటారు. అందువల్ల వాళ్ళకి మీరు ఇప్పుడు పెట్టుకో, నేను చెప్తాను, వచ్చేసి.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.